నవంబర్ పద్నాలుగున వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా చింతల్కుంటలోని నాసా హాస్పిటల్లో షుగర్ వ్యాధిగ్రస్తుల కోసం అతి తక్కువ ధరలకే పరీక్షలు నిర్వహిస్తున్నామని నాసా హాస్పిటల్ యాజమాన్యం తెలిపింది. దీన్ని ఎల్బీ నగర్లోని పరిసర ప్రాంతాల్లో ఉండే ప్రజలందరూ వినియోగించుకోవాలని ఆసుపత్రి వర్గాలు సూచిస్తున్నాయి.
మనోరు రమ్మను. మనోరు మనోరు లోపల రమ్మను.
అనంతరం వైద్యులు మాట్లాడుతూ, ప్రస్తుతం డయాబెటీస్ రోజురోజుకు పెరిగిపోతుందని, గతంలో కేవలం సీనియర్ సిటిజన్స్కు మాత్రమే డయాబెటీస్ బారిన పడేవారని, ఇప్పుడు మాత్రం ఆహార పద్ధతుల వల్ల యువతకు కూడా డయాబెటీస్ వస్తుందని తెలిపారు. అయితే దీన్ని స్టార్టింగ్ స్టేజ్లోనే గుర్తించినట్లయితే ఎలాంటి నష్టం జరగదని, ఒకవేళ గుర్తించని పరిస్థితుల్లో పరిస్థితి చేయి దాటిపోయే అవకాశాలు ఉంటాయని వైద్యులు తెలిపారు.
Okay, good morning everyone. Uh, on the occasion of uh, World Diabetes Day, November fourteenth, NASA hospital తరఫున మేము ఒక డయాబెటిక్ ప్యాకేజ్ అనేది చేశాము.
అందుకే ప్రతి ఒక్కరూ ఎప్పటికప్పుడు షుగర్ టెస్ట్ చేయించుకోవాలని తెలిపారు. అంతేకాకుండా కొన్ని అంతేకాకుండా ఇతర పద్ధతుల ద్వారా షుగర్ వ్యాధిని తగ్గించుకునే ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదని, అది కొంతవరకు మాత్రమే లబ్ధి చేకూరుస్తుందని తెలిపారు.
ఎందువలన అంటే డయాబెటీస్ అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ప్రివలెంట్ ఉంది. అండ్ డయాబెటీస్ అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ యంగ్ జనరేషన్లో కూడా ట్వంటీ పర్సెంటేజ్ ఆఫ్ the పీపుల్కి వస్తుంది.
వైద్యుల సూచన మేరకు పరీక్షల అనంతరం షుగర్ మనలో ఎంత ఉందో తెలుసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా టాబ్లెట్స్ వాడడం ద్వారా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండవచ్చని తెలిపారు.
సో మన యాజ్ ఎ సోషల్ రెస్పాన్సిబుల్గా మనం ఒక చాలా అఫోర్డబుల్ ప్యాకేజ్ అనేది అవైల్ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వైద్యులు డాక్టర్ కార్తిక్, నవీన్ కుమార్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా వాళ్ళు డయాబెటీస్ చెకప్ చేసుకోవటానికి.
మనోరు రమ్మను. మనోరు మనోరు లోపల రమ్మను.
Okay, good morning everyone. On the occasion of World Diabetes Day, November fourteenth, నాసా hospital తరఫున మేము ఒక డయాబెటిక్ ప్యాకేజ్ అనేది చేశాము. ఎందువలన అంటే డయాబెటీస్ అనేది ఈ రోజుల్లో చాలా ఎక్కువగా ప్రివలెంట్ ఉంది. అండ్ డయాబెటీస్ అనేది ఇప్పుడు ఆల్మోస్ట్ యంగ్ జనరేషన్లో కూడా ట్వంటీ పర్సెంటేజ్ ఆఫ్ the పీపుల్కి వస్తుంది. సో మన యాజ్ ఎ సోషల్ రెస్పాన్సిబుల్గా మనం ఒక చాలా అఫోర్డబుల్ ప్యాకేజ్ అనేది అవైల్ చేయడం జరిగింది. అందరూ కూడా వాళ్ళు డయాబెటీస్ చెకప్ చేసుకోవడానికి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈవెన్ ఫర్ సీనియర్ సిటిజన్స్ కూడా మనం అందరం కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా మనం ఒకటి ప్యాకేజ్ చేయడం జరిగింది ఈ డయాబెటీస్ డే కొరకు. అది కూడా అవైల్ చేసుకుంటే మంచిది.
డయాబెటిక్ పేషెంట్స్ అనేవాళ్ళు వాళ్ళ షుగర్ లెవెల్స్ని కరెక్ట్గా కంట్రోల్లో పెట్టుకొని టాబ్లెట్స్ అనేది రెగ్యులర్గా వాడుకుంటే చాలా వరకు మనం కాంప్లికేషన్స్ని అవాయిడ్ చేసుకోవచ్చు అండి. ఒకవేళ మనం ఇది నెగ్లెక్ట్ చేసుకుంటూ షుగర్ని మనం నెగ్లెక్ట్ చేసుకుని మన హెచ్బిఏవన్సీ లెవెల్స్ అంటాం అనమాట, అవి కనుక అన్కంట్రోల్గా పెరిగిపోయినప్పుడు వీళ్ళకి చాలా కాంప్లికేషన్స్ వస్తుంటాయి. బ్రెయిన్ స్ట్రోక్స్ రానివ్వడం, కిడ్నీ పాడవడము, లేకపోతే డయాబెటిక్ కీటోసిస్, ఒంట్లో యాసిడ్ లెవెల్స్ పెరిగిపోవడం అంటాం అనమాట. షుగర్ లెవెల్స్ ఎప్పుడైతే పెరుగుతాయో ఒంట్లో యాసిడ్ లెవెల్స్ పెరిగి ఊపిరి ప్రాబ్లమ్స్ రావడము. సో ఓవరాల్గా మనం నెగ్లెక్ట్ చేసే కొద్దీ కూడా ఇది ప్రాణాంతకంగా మారుతుంది. It's like a slow poison diabetes అనేది. సో మనం ఎంత ఎర్లీగా దీన్ని మనం ఐడెంటిఫై చేసుకొని మనం ఏ స్టేజ్లో ఉన్నామో దాన్ని బట్టి ఇన్సులిన్ టాబ్లెట్స్ మనం వాడుకుంటూ కంట్రోల్లో ఉంచుకుంటే we can have a normal near normal life అంటాం అనమాట అండి. So can have a normal life without any complications. అలాగే మనం నెగ్లెక్ట్ చేసుకునే పోయే కొద్దీ మీరు ఐసీయూకి వచ్చే అవకాశాలు, ఈ కాంప్లికేషన్స్లో ల్యాండ్ అయ్యే అవకాశాలు, మీ ప్రాణాన్ని రిస్క్లో పెట్టే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. సో అందరూ కూడా ఈ నవంబర్ ఫోర్టీన్త్ డయాబెటిక్ ప్యాకేజ్ యొక్క దీన్ని మనం వాడుకొని మీ హెల్త్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మీ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయని ఒకసారి మీరు స్క్రీనింగ్ చేసుకుంటే కనుక it will be much more beneficial. మీకు, మీ కుటుంబ సభ్యులకి ఇది చాలా వరకు ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను.